హాయ్ అండి, ఈరోజు తోక చేపల కూర వండుతున్నానండి. చూడండి, తోక చేపలు అంటే ఇలా ఉంటాయి. వీటిని తల తీసేసి ఇదంతా శుభ్రం చేసుకుని కడిగేసి పెట్టుకున్నానండి. ఇందులో గుడ్లు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇగో గుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకునండి, అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు బాగా వేగాలండి. ఇదిగోండి, ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చేపలు వేసేసుకుని ఒకసారి తిప్పుకుందాం. ఇవి కూడా బాగా ఎగిపోయాయండి. ఇప్పుడు సాల్ట్, కారము, పసుపు వేసుకుని ఇంకా సేపు వేపుకుందామండి. బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉడికించుకుందామండి. ఉడికిపోయిందండి చేపల కూర. ఇప్పుడు పులుసు, చింతపండు పులుసు వేసేసుకుందాము. చింతపండు పులుసు వేసుకున్నాం కదండి, ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి మళ్ళీని. ఇదిగోండి, కూర ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా మసాలా వేసుకుందామండి. లైట్గా వేసాను మసాలా. ఉడకబెట్టిన గుడ్లు వేసేస్తున్నానండి.
ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాము. మసాలా వేసాం కదా, కర్రీ ఉడికిపోయిందండి. కొత్తిమీర చల్లేసుకుని ఆపేసుకుందాం. ఇంకా తోక చేపల కూర రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.